అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దురంధర్ అనే హిందీ సినిమా రిలీజ్ అయ్యి 22 రోజులైంది. ఈ 22 రోజులకు గాను ఇది 1000 కోట్ల క్లబ్లో చేరింది. ఈ మొత్తం మన ఇండియన్ సినిమా హిస్టరీలో 9 సినిమాలు ఇప్పటికీ 1000 కోట్లు కలెక్ట్ చేసింది. దానిలో 9వ స్థానంలో దంగల్, అమీర్ ఖాన్ హీరో, దానికి 142 రోజులు పట్టింది 1000 కోట్లు చేరడానికి. ఎందుకంటే అది చైనాలో రిలీజ్ అయిన తర్వాతనే 1000 కోట్లకు చేరింది. 8వ స్థానంలో పఠాన్, షారుఖ్ ఖాన్ హీరో, దానికి 27 రోజులు పట్టింది. 7వ స్థానంలో కల్కి, మన ప్రభాస్ నటించింది, దానికి 26 రోజులు పట్టింది. 6వ స్థానంలో ఇప్పుడు వచ్చిన దురంధర్, దీనికి 22 రోజులు పట్టింది. 5వ స్థానంలో జవాన్, దీనికి 18 రోజులు పట్టింది, షారుఖ్ ఖాన్ హీరో. 4వ స్థానంలో త్రిబుల్ ఆర్, రాజమౌళి, మన రామ్ చరణ్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ నటించింది, దానికి 17 రోజులు పట్టింది. కేజీఎఫ్ 2 మూడవ స్థానంలో ఉంది, దానికి 16 రోజులు పట్టింది. 2వ స్థానంలో బాహుబలి 2 ఉంది, దీనికి 10 రోజులు పట్టింది. పుష్ప నెంబర్ 1 ప్లేస్లో పుష్ప 2 ఉంది, దీనికి 7 రోజులు మాత్రమే 1000 కోట్ల క్లబ్లో ఇది చేరింది. ఇదే టాప్లో ఉంది. దీంట్లో మనకు చెప్పుకోవాల్సిన, మన తెలుగుకు మెచ్చుకోవాల్సిన విషయం ఏమంటే 9లో 4 సినిమాలు, పుష్ప 2, బాహుబలి 2, త్రిబుల్ ఆర్, కల్కి, 4 1000 కోట్ల సినిమాలు మన తెలుగుదే ఉంది కాబట్టి మనకి ఇది గర్వకారణం. Thank you. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి.